రైట్, మరికొంతసేపట్లోనే వారణాసిలో నామినేషన్ వేయబోతున్నారు ప్రధాని మోడీ. దానికి సంబంధించిన దృశ్యాలు మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. ప్రస్తుతం వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు ప్రధాని మోడీ. ప్రస్తుతం అక్కడ పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు, ప్రజలు కూడా హాజరైన సందర్భం అయితే ఉంది. వారందరికీ అభివాదం చేస్తూ ప్రధాని మోడీ వారణాసి కలెక్టర్ కార్యాలయం లోపలికి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరి కొద్దిసేపట్లోనే వారణాసిలో నామినేషన్ వేయబోతున్నారు ప్రధాని మోడీ. ప్రస్తుతం ఎన్డీఏ ముఖ్య నేతలతో కలిసి ఆయన నరేంద్ర మోడీ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. వారణాసి కలెక్టరేట్ వరకు జరిగే ర్యాలీలో ఎన్డీఏ ముఖ్య నేతలందరూ కూడా అక్కడ పాల్గొనబోతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం మనం వీక్షిస్తూ ఉన్నాం, వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం మోడీ ఒక్కరే వారణాసి కలెక్టర్ కార్యాలయం లోపలికి వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ నామినేషన్ కార్యక్రమంలో జరిగే బహిరంగ సభకు దాదాపు పద్దెనిమిది మంది కేంద్ర మంత్రులు, ఇతర ఎన్డీఏ ముఖ్య నాయకులు కూడా హాజరు కాబోతున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే సభకు భారీ ఏర్పాట్లు కూడా చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమం అనంతరం మోడీ ఆ సభలో పాల్గొంటారు. ప్రస్తుతం నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేశారు. నామినేషన్ మరి కాసేపట్లోనే సమర్పించబోతున్నారు ప్రధాని మోడీ. ప్రస్తుతం వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్న దృశ్యాల్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. ఈరోజు ఉదయమే గంగా నదికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆ తర్వాత వారణాసి కాశీ కాలభైరవ క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఇక అక్కడి నుంచి నేరుగా వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం నరేంద్ర మోడీ ఒక్కరే కలెక్టర్ కార్యాలయం లోపలికి వెళ్తూ ఉన్నారు. మరి కాసేపట్లోనే నామినేషన్ సమర్పించబోతున్నారు. దానికి సంబంధించిన దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఈ నామినేషన్ కార్యక్రమం అనంతరం ఎన్డీఏ ఆధ్వర్యంలో ఒక భారీ సభను కూడా ఏర్పాటు చేశారు. ఈ సభకు దాదాపు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావచ్చు, లేకపోతే పద్దెనిమిది మంది కేంద్ర మంత్రులు కావచ్చు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, వారణాసి కలెక్టర్ కార్యాలయానికి ప్రధాని నరేంద్ర మోడీ చేరుకున్నారు. మరి కాసేపట్లోనే వారణాసి ఎంపీ స్థానానికి నామినేషన్ సమర్పించబోతున్నారు.
ప్రధాని నరేంద్ర మోడీ వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈరోజు తన నామినేషన్ను సమర్పించబోతూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే వారణాసి కలెక్టర్ కార్యాలయానికి ప్రధాని నరేంద్ర మోడీ చేరుకున్నారు. కలెక్టర్ కార్యాలయం గేటు నుంచి లోపలికి ఒక్కరే నడుచుకుంటూ వెళ్తూ అక్కడికి విచ్చేసినటువంటి అభినందనలు తెలియజేసేందుకు విచ్చేసినటువంటి బీజేపీ కార్యకర్తలు ప్రజలకు అభివాదం చేస్తూ వారణాసి కలెక్టర్ కార్యాలయంలో లోపలికి వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. మరికొద్ది క్షణాలలోనే వారణాసి ఎంపీ స్థానానికి నామినేషన్ సమర్పించబోతున్నారు. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయమే గంగానదికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత అక్కడి నుంచి వారణాసి కాలభైరవ క్షేత్రానికి చేరుకుని అక్కడ కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రధాని మోడీ. అక్కడ కాలభైరవ క్షేత్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ప్రస్తుతం వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే నామినేషన్ సమర్పించబోతూ ఉన్నారు. ఈ నామినేషన్ కార్యక్రమం అనంతరం ఒక భారీ ర్యాలీ కూడా బీజేపీ ప్లాన్ చేసింది. దీంట్లో దాదాపు పద్దెనిమిది మంది కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎన్డీఏకి సంబంధించి ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నేతలు కూడా ఈ ర్యాలీలో పాల్గొంటారు. అనంతరం ఒక బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. ఈ సభ వేదికగా రాబోయే రోజుల్లో భవిష్యత్ ప్రణాళికలకి సంబంధించి ఒక సమగ్ర కార్యాచరణను దేశ ప్రజల ముందు ఉంచనున్నారు ప్రధాని మోడీ. ప్రస్తుతం వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్న మోడీ ఒక్కరే నడుచుకుంటూ లోపలికి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే తన వారణాసి ఎంపీ స్థానానికి నామినేషన్ సమర్పించబోతున్నారు. ప్రధాని మోడీ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం తర్వాత ప్రధానమంత్రిగా తొలిసారిగా లోక్సభకు పోటీ చేసి గెలిచారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఇదే స్థానం నుంచి పోటీ చేసి రెండోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఇప్పుడు మూడోసారి వారణాసి నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అజయ్ రాయ్ను పోటీలో నిలిపింది కాంగ్రెస్ పార్టీ. మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో మోడీపై పోటీకి దిగిన అజయ్ ఓటమి పాలయ్యారు. అదేవిధంగా రాజస్థాన్కు చెందిన కమెడియన్ శ్యామ్ రంగీలా కూడా వారణాసి నుంచి పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రధాని మోడీ వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. వారణాసి ఎంపీ స్థానానికి నామినేషన్ దాఖలు చేస్తున్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం కలెక్టర్ కార్యాలయానికి లోపలికి వెళ్లారు ప్రధాని మోడీ. మరి కాసేపట్లోనే నామినేషన్ వేయనున్నారు. అయితే ఎన్డీఏ ముఖ్య నేతలందరూ కూడా ఈ నామినేషన్ తర్వాత జరిగే ర్యాలీకి సంబంధించి కానివ్వండి, దా ఆ తర్వాత జరిగే బహిరంగ సభలో పాల్గొనేందుకు విచ్చేశారు. ముఖ్య నేతలందరూ కలిసి ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ నామినేషన్ తర్వాత వారణాసి కలెక్టరేట్ నుంచి ఒక ర్యాలీ నిర్వహించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ర్యాలీలో జేడీయూ అధినేత నితీష్ కుమార్ కావచ్చు, లోక్దళ్ అధ్యక్షుడు జయంత్ చౌదరి, అలాగే ఎల్జేపీ నేత చిరాగ్ పాస్వాన్, అప్నాదళ్ అధినేత అనుప్రియా పాటిల్, సుహేల్ దేవ్, అలాగే భారతీయ సమాజ్ పార్టీ ఓం ప్రకాష్ రాజ్భర్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నామినేషన్ అనంతరం ర్యాలీలో పాల్గొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ర్యాలీకి బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరవబోతూ ఉన్నారు. ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుడియో సాయ్, అలాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ మిశ్రా, అలాగే అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ, హర్యానా ముఖ్యమంత్రి నయబ్ సింగ్ సైని, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్, త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సాహాతో సహా మిగతా ముఖ్య నేతలు కూడా ఈ ర్యాలీలో పాల్గొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ర్యాలీ అనంతరం ఒక బహిరంగ సభ కూడా, భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది బీజేపీ. ఈ సభా వేదిక ఈ సభా వేదిక నుంచి ఒక రాబోయే రోజులకు సంబంధించి ఒక భవిష్యత్ కార్యాచరణను, ఒక కార్యాచరణ ప్రణాళికను దేశ ప్రజల ముందుంచనున్నారు ప్రధాని మోడీ. ప్రస్తుతం వారణాసి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న మోడీ కార్యాలయం గేటు వద్ద నుంచే వాహనాన్ని దిగి కాలినడకన వారణాసి కలెక్టర్ కార్యాలయం లోపలికి చేరుకుంటున్న దృశ్యాల్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే వారణాసి ఎంపీ స్థానానికి నామినేషన్ దాఖలు చేస్తారు. ఈ నామినేషన్ సమర్పించిన అనంతరం వార వారణాసి కలెక్టర్ కార్యాలయం నుంచి ఒక భారీ ర్యాలీకి ప్లాన్ చేసింది బీజేపీ. ఈ ర్యాలీలో దాదాపు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావచ్చు, ఎన్డీఏ ముఖ్య నేతలు, ముఖ్య రాజకీయ నేతలు, అలాగే పద్దెనిమిది మంది కేంద్ర మంత్రులు కూడా ర్యాలీలో పాల్గొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం వారణాసిలో నామినేషన్ వేశారు ప్రధాని మోడీ. అనంతరం ఒక ర్యాలీ కూడా నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఎస్ భోగి, మొత్తానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారణాసి నుంచి నామినేషన్ వేశారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో వారణాసి నుంచి మరోసారి ఇక నరేంద్ర మోడీ పోటీ చేయబోతున్నారు. సో ఏ విధంగానైతే తొలిసారిగా రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ, అంటే అప్పటి వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ తొలిసారి పార్లమెంటు ఎన్నికల్లోకి, అంటే లోక్సభ ఎన్నికలకు పోటీ పడ్డారు. అది అటు ప్రత్యేకంగా వారణాసి నుంచి కూడా పోటీ పడ్డటువంటి పరిస్థితి కనిపించింది. సో వారణాసిలో భారీ మెజార్టీతో తొలిసారే అటు ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ అప్పుడు గెలిచారు. సో ఆ తర్వాత బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా వారణాసి నుంచే నరేంద్ర మోడీ పోటీ చేశారు. సో మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రెండోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టారు. సో ఇప్పుడు మూడోసారి కూడా వారణాసి నుంచి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ పోటీ చేయబోతున్నారు. సో ఈ ఇప్పుడు మూడోసారి కూడా ఖచ్చితంగా కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి బీజేపీ చెప్తుంది. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సో దానికి అనుగుణంగానే ఈసారి మెజార్టీ మాత్రం భారీగా పెరగాలనే ఆలోచనతో బీజేపీ పక్కా ప్రణాళికను సిద్ధం చేస్తుంది. సో ఈరోజు ఉదయం నుంచే పూర్తిగా దైవ దర్శనం అంటే గంగా స్నానం, ఆ తర్వాత ప్రత్యేకంగా వారణాసి అంటేనే దేవుళ్లకు నిలయంగా ఉంటుంది. కాశీ విశ్వనాథుడు, దాంతోపాటు కాల భైరవ భైరవుడు వీళ్ళందరూ కూడా నెలకొని ఉన్నటువంటి స్థలం. సో దానికి అనుగుణంగానే ప్రత్యేక పూజల తర్వాత నరేంద్ర మోడీ తన నామినేషన్ దాఖలు చేశారు. అయితే మూడోసారి మాత్రం భారీ మెజార్టీగా గెలవాలనే ఆలోచనతోనే బీజేపీ కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఏ విధంగానైతే వారణాసి నుంచి పోటీ చేసినటువంటి సందర్భంలో మూడు లక్షల డెబ్బై వేలకు పైగా ఓట్ల మెజార్టీతో నరేంద్ర మోడీ గెలిచారు తొలిసారి. సో ఆ తర్వాత రెండోసారి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్లపై పైచిలుకు ఓట్లతో రెండోసారి భారీ మెజార్టీతో గెలిచారు. సో దానికి అనుగుణంగా అంటే ప్రతిసారి లక్ష ఓట్లు పెరుగుతున్నాయి. సో ఈసారి కూడా లక్ష కాదు, అంతకు మించి ఓట్లు గెలవాలి, వాటి మెజార్టీతోనే గెలవాలనే ఆలోచనతో బీజేపీ కనిపిస్తుంది. సో ఐదు లక్షల పైగా ఓట్లు అంటే ఖచ్చితంగా గెలవాలనే ఆలోచనతో బీజేపీ కనిపిస్తుంది. ఆ విధంగానే ప్రజల్లోకి కూడా వెళ్తుంది. ఇప్పటి వరకు ప్రత్యేకంగా వారణాసిలో చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు చూపెడుతున్నారు. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి చెప్తున్నారు. అంటే ఏదైతే వారణాసి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. సో ఆ దేశానికి సేవ చేసే అవకాశం ప్రత్యేకంగా వారణాసి కల్పించింది. సో వారణాసి ప్రజలు ఈ మరోసారి ప్రధానిగా నరేంద్ర మోడీకి ఆశీర్వాదం ఇవ్వాలి ఓటు ద్వారా. సో ఖచ్చితంగా అదే అటు గెలుపుకు విజయ సూచకంగా ఉంటుంది. దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున తమ టార్గెట్ అనేది ఉంది. బీజేపీ ఇప్పటికే పెట్టుకున్నటువంటి టార్గెట్ నాలుగు వందలకు పైగా సీట్లను ఈసారి లోక్సభ స్థానాలను గెలుపొందాలనే ఆలోచనతో కనిపిస్తుంది. సో దానికి అనుగుణంగానే ఈసారి ప్రణాళికను సైతం సిద్ధం చేసుకున్నారు. ఎన్నికల కంటే ఏ ముందు నుంచే దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి మోడీ ప్రచారం చేస్తూ వస్తూనే ఉన్నారు. ఈ ఏడు విడతల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో సైతం పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సో ఇక చివరి అంకంగానే వారణాసిలో ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారణాసిలో జరుగుతున్నటువంటి ఎన్నికల షెడ్యూల్ ప్రకారం జూన్ ఒకటవ తేదీన ఇక్కడ ఎన్నికలు జరగబోతున్నాయి. సో ఆ ఎన్నికలు ముగిసిన తర్వాత జూన్ నాలుగవ తేదీన మొత్తం సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి దేశవ్యాప్తంగా కూడా ఫలితాలు రాబోతున్నాయి. సో ఆ ఫలితాలకు ముందు జరిగేటటువంటి వారణాసి ఎన్నికలు సో ఖచ్చితంగా చాలా కీలకంగా తీసుకుంటుంది బీజేపీ. సో ఇప్పటికే పెద్ద ఎత్తున గ్రౌండ్ వర్క్ చేయడమే కాకుండా అక్కడ అభివృద్ధి ఏ విధంగానైతే చేశారో అదేవిధంగా బీజేపీ ఈసారి ఎన్నికల కోసం గ్రౌండ్ వర్క్ కూడా సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక నిన్న ఏ విధంగానైతే ఆరు కిలోమీటర్ల మేర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారీ ర్యాలీని నిర్వహించారు. సో అటు ఆ ర్యాలీలో యూపీ సీఎం ఆదిత్యనాథ్ కూడా పాల్గొన్నారు. సో ఈ రోజు జరిగేటటువంటి ర్యాలీలో సైతం అటు బీజేపీకి సంబంధించినటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మరోపక్క ఎన్డీఏలో ఉన్నటువంటి కీలక నేతలు ఇప్పటికే వారణాసి చేరుకున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా పాల్గొనబోతున్నారు. మరోపక్క బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనేతలు, కేంద్రంలో ఇప్పటి వరకు మంత్రులుగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వారణాసికి చేరుకున్నారు. సో ఇక నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి కీలకమైనటువంటి అంశం పూర్తయింది కాబట్టి ఇక ప్రత్యేకంగా ఒక సమావేశం జరగబోతుంది. ఆ సమావేశంతో పాటు భారీ ర్యాలీ కూడా జరగబోతుంది. భోగి.